ముందే పంతు.
రండి ఎమ్మెల్యే రండి. రండి, ఇలా రండి. ఆగండి. ఐదు నిమిషాలు ఎవరు మా
పండుగ సందర్భంగా రాయలం గ్రామానికి మరి అబ్బులు గారు వారి సోదరుల ఆత్మీయ సమావేశానికి రావటం చాలా ఆనందంగా ఉంది. పెద్దలు రామాంజనేయులు గారు, శారద గారు, ఎమ్మెల్యే రామరాజు గారు, నాగేశ్వరరావు గారు వీళ్ళందరినీ ఒకే చోట ఆత్మీయంగా కలుసుకున్నందుకు మరీ సంతోషంగా ఉంది. ఇదే చోట ఐదు సంవత్సరాల క్రితం నేను ఇటువంటి సమావేశానికి రావటం, ఆ తర్వాత నాలుగేళ్ళుగా నేను నియోజకవర్గానికి రాలేని ప్రత్యేక పరిస్థితులు రావటం, లేదంటే ఆల్మోస్ట్ ప్రతి సంక్రాంతికి ఇక్కడ కలుసుకునే వాళ్ళం. ఇప్పుడు ఆలస్యంగా అయినా కలుసుకున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఆలస్యం ఎందుకు అయింది అన్నదే ఎన్నోసార్లు నేను గొంతు అరిగిపోయేలా చెప్పాను కాబట్టి, ప్రస్తుతం నిజంగానే గొంతు అరిగిపోయి ఉంది కాబట్టి దాని గురించి తిరిగి మళ్ళీ నేను చెప్పాల్సిన అవసరం లేదు. కానీ నాలుగు సంవత్సరాల తర్వాత నేను పోర్టు దగ్గర అన్ని ప్రికాషన్లు తీసుకుని దుర్మార్గపు ప్రభుత్వం ఏమేం చేస్తుందో అని చెప్పి కాస్త ముందు చూపుతో అన్ని క్లియరెన్స్లు తీసుకుని నేను రావటం జరిగింది. ఇక నుంచి రెగ్యులర్గా పార్లమెంట్ సమావేశాలు ఉన్నాయి వచ్చే వారం నుంచి. ఆ సమావేశాలు అయిన తర్వాత ఇంకా ఇక్కడే భీమవరంలోనే ఉంటూ అందరికీ అందుబాటులో ఉంటూ అందరితో కలిసి, పెద్దలందరితో కలిసి ముందుకు వెళ్ళటం జరుగుతుంది. ఎందుకు నేను పదే పదే అతిపెద్ద మెజారిటీతో తెలుగుదేశం కూటమి నెగ్గుతుంది అని చెప్పగలుగుతున్నాను ధైర్యంగా అంటే, ప్రజల్లో వచ్చిన తీవ్రమైన వ్యతిరేకత. ఏ ఒక్కళ్ళు కూడా సంతోషంగా లేరు. ఉద్యోగులు సంతోషంగా లేరు, నిరుద్యోగులు సంతోషంగా లేరు, విద్యార్థులు సంతోషంగా లేరు. వాళ్ళకి ఏమీ సమయానికి అందట్లేదు. ఇళ్లల్లో ఉండి కుటుంబ వ్యవహారాలు చూసుకునే వాళ్ళు సంతోషంగా లేరు. కరెంటు బిల్లులు ఆరు సార్లు నుంచి ఎనిమిది సార్లు మధ్యన పెంచారు. మూడు వందల రూపాయలు వచ్చే ఇల్లు ఇవాళ వెయ్యి రూపాయలు కడుతున్నారు. సో నెలకి వాళ్ళు పెరిగిన విద్యుత్ బిల్లులు, వాళ్ళకి పెరిగిన ఎక్స్ట్రా ట్యాక్సెస్ చూసుకుంటే వాళ్ళు ఇచ్చే అరకొర బటన్ నొక్కుడికి వాళ్ళు నొక్కే మెయిన్ నొక్కుడికి సంబంధం లేకుండా ఉంది. కాబట్టి ఈ విషయం ప్రజలందరూ కూడా స్పష్టంగా తెలుసుకుని ఎప్పుడెప్పుడు ఈ ప్రభుత్వాన్ని దింపుదామా, ఆ పోలింగ్ రోజు ఎప్పుడు వస్తుందా అని ఎంతో ఆవేశంతో, కానీ పైకి కనపడిన ఆవేశంతో మనసులోనే తీవ్రమైన వేదనతో ఈ ప్రభుత్వాన్ని దింపేయటానికి రెడీగా ఉన్నారు అనేది అన్ని సర్వేల ద్వారా, సీక్రెట్ సర్వేల ద్వారా చాలా స్పష్టంగా ఉంది. సో కనుక రాబోయే రోజుల్లో తెలుగుదేశం జనసేన కూటమి అత్యద్భుతమైన విజయాన్ని సాధించబోతోంది. ట్రెడిషనల్గా ఏదైతే ఓట్ బ్యాంకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉందో అందులో కనీసం ఒక ఐదు నుంచి ఏడు శాతం కాంగ్రెస్ పార్టీ షర్మిల నాయకత్వంలో ప్రతిపక్షాల ఓటు చీలదు. పాలకపక్షం యొక్క సాలిడ్గా ఏదైతే ఓట్ బ్యాంకు అభివృద్ధికి సంబంధం లేకుండా ఒక ప్రాతిపదికన ఉందో అవి కూడా చీలి అద్భుతమైన విజయాన్ని కూటమి సాధించబోతుంది. మీరేమన్నా ప్రశ్నలు అడిగితే నూట యాభై.